ఆధునిక హంగులు, అద్దాల మేడను తలపించే నిర్మాణాలు, రకరకాల డిజైన్లు, ముచ్చటగొలిపే కళారూపాలు, ఎత్తైన ఆలయ స్తంభాలు, గోపురాలు, అచ్చం ఆలయంలోకి వెళ్తున్న భావన. అలాగని అదేమీ ఆలయం కాదు, ఆలయాన్ని పోలిన రైల్వే స్టేషన్. కేవలం రెండేళ్లలోనే కొత్త రూపు సంతరించుకున్న ఆ స్టేషన్ ఎక్కడ? రేపు ప్రధాని ప్రారంభించనున్న ఆ స్టేషన్ ప్రత్యేకతేంటి?
ఇది సూళ్లూరుపేట రైల్వేస్టేషన్. మీరు విన్నది చూస్తుంది నిజమే. చూస్తుంటే ఏదో ఆలయానికి వెళ్లిన అనుభూతి కలిగిన ఇది రైల్వే స్టేషనే. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అమృత్ భారత్ స్కీమ్లో ఈ స్టేషన్ కు చోటు కల్పించారు రైల్వే అధికారులు. కేవలం రెండేళ్లలోనే సకల సదుపాయాలు కల్పించి ఓ ఆలయంలా తీర్చిదిద్దారు. ప్రధాని మోదీ గురువారం ఈ రైల్వే స్టేషన్ను వర్చువల్ గా ప్రారంభించనున్నారు.
ఫ్రంట్ వ్యూ టెంపుల్ షేప్ temple లాగా ఉంది, చాలా బాగుంది సార్. సిట్టింగ్ కూర్చోడానికి అరేంజ్మెంట్ బాగానే ఉంది సార్. గాలి కూడా ప్రశాంతంగా తగులుతుంది, బాగుంది సార్. కన్స్ట్రక్షన్ అవుతుంది కనుక ఇది ఫుల్ కంప్లీట్ అయిపోతే ఇంకా బాగుంటుంది సార్. ఇంకా
2 years back వచ్చాను, ఏంటి ఉండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంది. అంటే తిరుపతి స్టేషన్ ఎలాగుంటుందో ఏంటి ఇంచుమించు దానికన్నా బాగానే చేశాడు. శ్రీకాకుళం విజయనగరం కన్నా చాలా డెవలప్ బాగా చేశాడు.
చెన్నై సెంట్రల్ గూడూరు విభాగంలో ముఖ్యమైన రవాణా కేంద్రంగా సూళ్లూరుపేట రైల్వేస్టేషన్ గుర్తింపు పొందింది. తిరుపతి జిల్లాలో కీలకమైన ఈ స్టేషన్ శ్రీహరికోటలోని ప్రతిష్టాత్మక సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం ఇస్రోకి ప్రవేశ ద్వారంగా వెలుగొందుతోంది. నెల్లూరుకు 100 కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి 83 కిలోమీటర్ల దూరంలో ఉంది. సూళ్లూరుపేట మున్సిపాలిటీ నుంచి రోజుకు సుమారు 10,000 మంది ప్రయాణికులు చెన్నై, తిరుపతి, శ్రీహరికోట ప్రాంతాలకు రైళ్లలో రాకపోకలు సాగిస్తుంటారు.
మోడీ గారు వచ్చిన దాకా అమృత భారత్ అనేటి ఒక పథకం ఏర్పాటు చేసి అందులో సూళ్లూరుపేటని ప్రత్యేకించి అంటే మన బార్డర్కి సంబంధించిన ఒక స్టేషన్గా ఎన్నుకుని దీన్ని మంచి ఒక వీటి మీద మంచి ఫెసిలిటీస్ పెంచడానికి, దీనికి దీంట్లో ఉన్నటువంటి సౌకర్యాలన్నీ బాగా పెంచడానికి ఎంతో ఉపయోగపడుతుందనేసి ఈ అవకాశం ఉందండి. గతంలో ఈ మాదిరిగా కాకుండా ఇప్పుడు స్టేషన్లో మంచినీటి సౌకర్యాలు అయితేమి, లిఫ్ట్ వసతులు అయితేమి, కార్ పార్కింగ్లు అయితేమి, ఇవన్నీ మంచిగా ఏర్పాటు చేసి ప్రజలందరూ బాగా యూజ్ చేసుకునే విధంగా ఎంతో గొప్పగా ఏర్పాటు చేశారండి. గతం కంటే కూడా ఈ ప్రభుత్వంలో రైల్వేకి ప్రత్యేకించి ఈ సూళ్లూరుపేటకి మంచి అవకాశాన్ని కల్పించారు. బాగా పెద్ద స్టేషన్గా ఏర్పాటు చేయబడింది. దీనివల్ల ఏంటంటే మా ఇక్కడ ఉండే ప్రజలు ఇటు ఆంధ్రప్రదేశ్లో చెన్నై, నెల్లూరు వెళ్ళడానికి అయితేమి, తమిళనాడు నుండి చెన్నై వెళ్ళడానికి అయితేమి ఎక్కువ ట్రైన్లు ఇక్కడ నిలపడానికి చాలా అవకాశం కల్పించారండి.
చెంగాళమ్మ టెంపుల్ చాలా ప్రసిద్ధమైనటువంటిది. ఆ యొక్క టెంపుల్ గుర్తుని రైల్వే స్టేషన్లో నిర్మించినందుకు వారికి ఈ ఎస్సీ జిఎం గారికి కానీ ఈ యొక్క కాంట్రాక్టర్ కానీ మా యొక్క సూళ్లూరుపేట టౌన్ తరఫున మా యొక్క అభినందనలు తెలుపుతున్నాము. తర్వాత ప్లాట్ఫారంలు ఇంప్రూవ్ చేసి తర్వాత ఏసీ రూమ్, రిటైరింగ్ రూమ్ అన్ని కూడా డెవలప్ చేసినందుకు మాకు రైల్వే అధికారులకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
2024 ఫిబ్రవరి 26న సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ ఆధునీకరణకు రైల్వే శాఖ శంకుస్థాపన చేసింది. 14.5 కోట్లు మంజూరు చేసింది. ఆహ్లాదం కోసం గ్రీనరీ, సీలింగ్, లైటింగ్ ఏర్పాటు చేశారు. ఆలయ నిర్మాణాన్ని తలపించేలా భారీ స్తంభాలు, వరండాతో కూడిన కొత్త హై రూఫ్ నిర్మించారు. స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, 2 ప్యాసింజర్ లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. పార్కింగ్ ప్రాంతాలు, బుకింగ్ కౌంటర్లు, ప్లాట్ఫామ్స్, టాయిలెట్స్, ఆకర్షణీయమైన కొత్త బుకింగ్ కార్యాలయం, ఏసీ వెయిటింగ్ హాల్ సిట్టింగ్ ఏర్పాటు చేశారు.
In this, we have provided new circulating area, enhanced circulating area with a new exit entry, very driveways, new parking zone for new platform shelters and additional lighting arrangements in the platforms as well as in the front side for the public. Now at night you can feel, you can see, come and see where lighting. Lighting is improved and enhanced heavily. The furniture is also stainless steel benches, chairs, everything provided in the waiting hall. These are the enhanced facilities here. CCTV cameras installed everywhere you can see. That is added security system. It is interlinked, completely interlinked, centralized.
అధునాతన రీతిలో నిర్మించిన రైల్వే స్టేషన్లో డిజిటల్ పరికరాలు అమర్చారు. రియల్ టైం రైలు సమాచారాన్ని అందించడానికి ఎలక్ట్రానిక్ కోచ్ గైడెన్స్ డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేశారు. స్టేషన్ మొత్తాన్ని సీసీ కెమెరాలు అనుసంధానించిన కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షించేలా తీర్చిదిద్దారు.
ఆధునిక మౌలిక సదుపాయాలతో ఆకర్షణీయంగా నిర్మించిన ఈ రైల్వే స్టేషన్ ప్రయాణికులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. అమృత భారత్ స్టేషన్లో భద్రత నిఘాకు పెద్దపీట వేయడంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సకల సదుపాయాలతో నిర్మించినటువంటి ఈ రైల్వే స్టేషన్ల మీదుగా నడిచేటువంటి రైళ్ల సంఖ్యను మరింత పెంచేలా రైల్వే శాఖ ప్రత్యేకించి చర్యలు తీసుకుంటుంది. సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ నుంచి కెమెరామెన్ సైదాతో కలిసి వెంకటరమణ, ETV news.